విద్యా వ్యవస్థలో విద్యా సంస్థలకు కావాల్సిన సదుపాయాలు వా- ఏర్పాటు చేయడంలో, వాళ్ళకి టీచింగ్ ఫ్యాకల్టీ ఏర్పాటు చేయడంలో బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం. అంతే తప్పించి అడ్మిషన్లు ఈ వ్యవహారాల్లో రచ్చరచ్చ చేస్తే ఎట్లాంటి పెంట అవ్వాలో అంత పెంట అవుతుంది అనమాట. ఇవాళ ఆంధ్రజ్యోతి రాసుకొచ్చిన తరగతులు అయిపోతున్నా ముయ్యని అడ్మిషన్లు డిగ్రీలో అన్నట్టు. వాస్తవంగా మా చదువు మా చదువుల టైంలో టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే ఈలోపు సెలవులు వస్తాయి కదా రెండు నెలలు, ఎగ్జామ్స్ రిజల్ట్స్ యాభై రోజులు అరవై రోజులు పట్టేది. ఈలోపే ఇంటర్మీడియట్ కాలేజీలకు సంబంధించిన అప్లికేషన్స్ అమ్మేస్తుండేవాళ్ళు. మాకు రిజల్ట్ రాకముందు మేము వెళ్ళి అప్లికేషన్స్ కొనుక్కున్నాం. ఇంటర్మీడియట్ అదే టెన్త్ ఎగ్జామ్స్ రిజల్ట్ రాగానే అర్జెంటుగా పరిగెత్తుకెళ్ళి మేము పాస్ అయిపోయామని చెప్పేసి ఈ అప్లికేషన్స్ పూర్తి చేసి ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఇచ్చాము. ఓ ఐదారు కాలేజీలు, దాదాపుగా నేను పది కాలేజీలకు అప్లికేషన్ పెట్టాను. ఆ పెడితే అందులో ఫస్ట్ వచ్చిన కాలేజీలో చేరిపోయాను. ఫస్ట్.